Welcome back to V NEWS. వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించాలి స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU. నాతవరం మండలంలోని మర్రిపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం రాష్ట్ర శాసనసభ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU ప్రారంభించారు. రైతులకు వాట్సాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకునే అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ధాన్యం ఇచ్చిన 48 గంటల్లో ప్రభుత్వం రైతు ఖాతాల్లో సొమ్ము జమ చేస్తుందని చెప్పారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రైతులకిచ్చే నిధులు ఎగవేస్తే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాటిని చెల్లించిందని పేర్కొన్నారు. నాతవరం మండలంలో 8 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని, గ్రామ స్థాయిలోనే విక్రయం చేయడమనే విధానాన్ని ప్రవేశపెట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో తాండవ జలాశయ చైర్మన్గా కరక సత్యనారాయణ నియామకాన్ని ప్రకటించారు. నందిపల్లి వెంకటరమణ, రాజన వీర సూర్యచంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం. హలో, ఏం చేద్దామంటే ఈ కార్యక్రమానికి అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇందాక ముఖ్యమైన కార్యక్రమం నేను ఎందుకన్నా అంటే, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం చూశారు. నాతవరంలో ధాన్యం అమ్మాలంటే మరి పిచ్చినా కూడా మరి ఎవరు చెప్పారు తెలియదు, కానీ చోడవరం వీళ్ళు అమ్మన్నారు. మర్చిపోయారు మీరు. మర్రిపాలెంలో ధాన్యం అమ్ముకోవాలంటే గొడిచెర్ల, అడ్డు రోడ్డు దగ్గర గొడిచెర్ల ఇలా అమ్మన్నారు. రైతు ఇక్కడ తీసుకొని ధాన్యం పట్టుకొని అక్కడ గొడిచెర్ల అంటే ఎక్కడంటే అడ్డు రోడ్డు అవతల. ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు కొనుగోలు చేయడం, ఆ ధాన్యం డబ్బులు కూడా ఎప్పుడు వేస్తారో తెలియదు. ఇప్పుడు మనకు ఆ రైతుకి అందడానికి కొన్ని నెలలు పట్టింది. 1600 కోట్లు అప్పు పెట్టేశాడు రైతులకి. అది ప్రభుత్వంలో ధాన్యం తీసుకున్నారు, డబ్బు వేయలేదు. 1600 కోట్లు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లో 1600 కోట్లు ఇచ్చాము మనం 2 విడతల్లో. వాళ్ళు చేసేటప్పుడు మనం చెల్లించవలసి వస్తుంది. చండాలు పరిపాలన చేశారు. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని చెప్పి దీనికి సంబంధించిన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేసి ఒక నిర్ణయం, 2 నెలల నుంచి ఇదే పని వాళ్ళకి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని. అంచేత ఎక్కడికి వెళ్ళకుండా, రైతులు ఎక్కడికి వెళ్ళకుండా ఏ మండలంలో ఆ మండలంలోనే ధాన్యం కొనే ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మీరు వెళ్ళి ఎక్కడో చోడవరం వెళ్ళి కాదు, గుడిచర్లు వెళ్ళకుండా ప్రతి మండలంలోని ధాన్య కేంద్రాలు పెట్టి ఇక్కడే కొనుగోలు చేస్తే ఎలాగుంటుందని చెప్పి ఆలోచన చేసి 3 గ్రామాలకి, మీ మండలంలో 3 గ్రామాలకి ఒక సెంటర్ పెట్టాం. అలా తీసుకుంటే మనకి మీ మండలంలో 8 సెంటర్లు కదండి, 8 సెంటర్లు ఒక్క మన నాతవరం మండలంలోనే 8 సెంటర్లు పెట్టాం. ఎందుకు పెట్టామంటే మొత్తం నియోజకవర్గం అంతా ఉంది, కానీ ధాన్యం పంట ఎక్కువ పండించేది నాతవరం మండలమే. మాకవరపాలెం మండలంలో పండిస్తారు కానీ మీ అంత కాదు. నర్సీపట్నం మండలం కూడా చిన్న చిన్నది, అన్ని కలిస్తే 12 12 10 పంచాయతీ తక్కువ, మహా అయితే 4000 ఎకరాలు ఉందా నర్సీపట్నం.
ఇక్కడ 15,000 పైన.
ఇక్కడేమో అన్ని మండలాల కంటే మన మండలాలు, ఎందుకంటే నా గొలుగొండ కూడా ఎక్కువ ధాన్యం పండించరు, ఇది తక్కువ. జీడి తోటలు, మామిడి తోటలు అవి ఉంటాయి కానీ ఎక్కువ అక్కడ ఉండదు. ఎక్కువ ధాన్యం పండించేటువంటి మండలం నాతవరం మండలం. అంటే ఇంతమంది ఇంత ధాన్యం పండిస్తే ఈ ధాన్యాన్ని అంతా ఎక్కడికో తీసుకెళ్లాలంటే రైతు కష్టపడతారు ఉద్దేశంతో ఇక్కడే 8 సెంటర్లు పెట్టడం జరిగింది. ఆ 8 సెంటర్లు కూడా లిస్ట్ ఉంది, మన పెద్ద లిస్టు ఎక్కడెక్కడ సెంటర్ పెట్టారని అది కూడా నా దగ్గర ఉందా. ఒకటి
వైడిపేట సార్ ఇక్కడ.
గునుపూడి సార్.
గునుపూడిలో ఒక సెంటర్ పెట్టారు. గునుపూడి, పీకే గూడెం ఆ రెండు కలిపి గునుపూడిలో పెట్టుకున్నాం, పక్క పక్కన గ్రామాలు కాబట్టి. అలాగే గన్నవరం ఒక సెంటర్ పెట్టాం, గొల్లుకొండపేట ఒక సెంటర్ పెట్టాం, అలాగే సరుగుడు ఒక దగ్గర, చెర్లోపాలెం, ఎంబీపట్నం, శృంగవరం, ఇలాగా వలసంపేట, ఇలాగా కొన్ని సెంటర్లుగా డివైడ్ చేసి ఒక్కొక్క సెంటర్ దగ్గర కొనుగోలు కేంద్రాలు పెట్టడం జరిగింది. అంచేత మీరు ఎక్కడికి అనుకుంటా ఈ కొనుగోలు కేంద్రాల్లోనే మీరు ధాన్యం అమ్మడానికి సులభతరం చేయడం జరిగింది.